హైదరాబాద్లో సినీ కార్మికులు ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ నిరసనకు నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ సంఘీభావం తెలిపారు. షూటింగ్స్ జరుగుతున్నందున పని దొరుకుతుందని, కాల్షీట్, టైమింగ్ విషయంలో రూల్స్ మార్చడానికి వీల్లేదని ఆయన స్పష్టం చేశారు.
మా అవుట్డోర్లో చేసే షూటింగ్కి మాత్రం 12 అవర్స్ చేస్తాము. ఇండోర్ 8 అవర్స్, 9 to 6 చేస్తాం. అది ఎప్పుడు ఉన్న రూలు. ఇప్పుడు కొత్తగా అవుట్డోర్లో అయితే 6 to 6, 6 to 6 అంటారు, 7 to 6, 7 to 6, 6 to 6 అన్నారు. మొదట్లో ఒరిజినల్గా 6 to 6 ఉండేది, తర్వాత 7 to 6 అయింది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ కాల్ షీట్ టైం చేంజ్ అవటానికి మనకి, మీకు కాదు నాకు కాదు ఎవరికి ఇష్టం లేదు, తప్పది. వాళ్ళు ఎందుకు అడుగుతున్నారో నాకు తెలియదు. దాని మీద మనం ఇక్కడ ఒకళ్ళని తిడతానికి ఇందాక అమిరాజ్ అన్నాడు, వాళ్ళకి తెలుసుకోవాలి, మనకు అనవసరం. వాళ్ళకి తెలుసుకోవాలా వద్దా మనకు అనవసరం. మనం సిన్సియర్గా పని చేస్తున్నాం, మనకు వచ్చిన పని మనం చేస్తున్నాం. మనకి పని వచ్చు కాబట్టి వాళ్ళు మనం పెట్టుకున్నారు, లేకపోతే మనం పెట్టుకోరు. ఇవాళ 60-70 షూటింగ్ల దాకా వెళ్ళామంటే పని వచ్చు కాబట్టే కదా, లేకపోతే ఎందుకు పెట్టుకుంటారు? అంత పనికి మైన వాళ్ళు అయితే ఎందుకు చేస్తున్నారు షూటింగ్లు? సో చేస్తున్నారు, మనకి పని వచ్చు. సో దానికి ఆ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమది.